Hello everyone, welcome back to my channel AnuThoPrayanam. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు నేను మష్రూమ్ కర్రీ చేస్తున్నా అండి. క్రీమీగా చాలా టేస్టీగా ఉన్నది. రైస్లోకి, చపాతీలోకి, అలాగే పుల్కాలో కూడా చాలా పర్ఫెక్ట్ కాంబినేషన్. నేను ఇప్పుడు చపాతీ అండ్ రైస్ కూడా చేస్తున్నా అండి. మా పిల్లలు రైస్లో కన్నా చపాతీతో తినడానికి ఇష్టపడతారు. చపాతీ పిండిని కూడా కాసేపు పక్కన పెట్టుకుందాం. ఈరోజు కర్రీలోకి క్రీమీ స్ట్రక్చర్ రావడానికి నేను బాదం పప్పుతో చేస్తున్నానండి. నేను can mushrooms use చేస్తున్నాను అండి. మీరు నార్మల్ మష్రూమ్స్తో చేస్తుంటే ఇంకా టేస్టీ ఉన్నది. ఈ క్యాన్లో వచ్చేసి మనకి 10 to 15 mushrooms ఉంటాయి. నేను ఇలాంటివి 2 క్యాన్స్తో ఈరోజు చేసి చూపిస్తాను. ఈ క్యాన్లో వాటర్ ఉన్నిద్దండి. వాటర్ అంతా తీసేసి నేను మష్రూమ్స్ మటుకు క్లీన్ చేసి పక్కకు పెట్టుకున్నాను. కర్రీ ఎలాగో చూద్దాం. ప్యాన్ తీసుకుని ఆయిల్ హీట్ అయ్యాక బిర్యానీ ఫ్లవర్, ఇలాచి, హాఫ్ సినమన్ స్టిక్ వేసుకుని కొంచెం ఫ్రై అవనండి. తర్వాత మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ ఆయిల్లో వేసుకుని కొంచెం మగ్గనిస్తే సరిపోతుందండి. ఈ బిర్యానీ స్పైసెస్ అనేది ఇప్పుడు పేస్ట్లో వేసుకుంటేనే చాలా ఈజీగా ఉండిద్ది. మధ్య మధ్యలో తగులుతుంటే కొంచెం తినేటప్పుడు ఇబ్బందిగా ఉండిద్ది. నేను ఎప్పుడు కర్రీ చేసినా ఇలాగే చేస్తానండి. మీరు కూడా ఒకసారి చేయండి. ఫ్లేవర్ కూడా చాలా బాగుండిద్ది. ఈ కర్రీలో వేసుకోవటం కన్నా ఇలా పేస్ట్లో వేసుకుంటే మనకి ఫ్లేవర్ బాగుండిద్ది. తినేటప్పుడు కూడా మధ్యలో రాకుండా ఉండిద్ది. ఇవంతా మగ్గాక బౌల్లో తీసేసుకుందామండి. కొంచెం కూల్ అయ్యాక పేస్ట్ చేసుకుందాం. దీనిలో ఏమీ అవసరం లేదండి. కొంచెం వాటర్, అది కూడా అవసరమైతే కొంచెం వాటర్ యాడ్ చేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకుందాం. ఇప్పుడు నేను దీనిలో మర్చిపోయాను. నేను ఇక్కడ కారంలోకి ఎండుమిర్చి హాట్ వాటర్లో సోక్ చేసుకున్నాండి 30 మినిట్స్ ముందు. దాన్ని కూడా ఈ పేస్ట్లో వేసుకుని మెత్తగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. దీనివల్ల కర్రీకి ఒక మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. ఇప్పుడు వేరే ప్యాన్ తీసుకుని ఆయిల్ హీట్ చేసుకుందాం. ఆయిల్ కూడా హీట్ అయిందండి. ఇప్పుడు మనం పేస్ట్ దానిలో వేసుకుని ఫ్రై చేద్దాం. ఎప్పుడైతే ఆయిల్ మనకు పైకి కనిపించిందో ఆ గ్రేవీలో నుంచి, అప్పుడు ఆ గ్రేవీ అనేది మంచిగా ఫ్రై అయినట్టు. తర్వాత దీనిలోకి పసుపు ఆల్రెడీ యాడ్ చేసాము. దీనిలోకి ఉప్పు, కారం నేను హాఫ్ స్పూన్ వేస్తున్నానండి. ఎందుకంటే ఎండుమిరపకాయలు నాకు కారం తక్కువ అనిపించింది, అందుకని మళ్ళీ హాఫ్ స్పూన్ యాడ్ చేశాను. కొత్తిమీర వేసుకొని మంచిగా ఫ్రై చేయండి. తర్వాత నేను మష్రూమ్స్ యాడ్ చేస్తున్నానండి. ఇవి చిన్నగా ఉన్నాయి కాబట్టి నేను హాఫ్ కట్ చేయలేదు, ఫుల్ వేసేస్తున్నాను. ఒకవేళ పెద్దగా ఉంటే కనుక మీరు హాఫ్ కట్ చేసుకోండి. ఒకసారి ఇవి కూడా కలిపేసేసుకుని బాగా మిక్స్ చేయండి. ఎందుకంటే బాదం పప్పు వేసాం కాబట్టి కింద కొంచెం అడుగంటే ఛాన్స్ ఉంది. మిక్స్ చేస్తూ ఉండండి. మిక్స్ చేశాక ఇప్పుడు కాసేపు ప్లేట్ వేసుకుని మగ్గనిద్దాం. 5 మినిట్స్ మగ్గనిచ్చాక ఒకసారి ప్లేట్ తీసి చూద్దాం. ఇప్పుడు మిర్చి యాడ్ చేసుకుందాం. మిర్చి యాడ్ చేసుకున్నా కూడా మిక్స్ చేసుకోండి.
చూసారా ఆ గ్రేవీ అనేది మష్రూమ్స్కి ఎంత బాగా కోటెడ్ అయిందో ఒకసారి మీకు కూడా చూపిస్తాను చూడండి. చాలా క్రీమీగా చాలా ఫ్లేవర్డ్గా ఉందండి. కర్రీ మిక్స్ చేస్తుంటూనే దాని అరోమా చాలా బాగుందండి, తినేయాలనిపిస్తుంది ఎప్పుడెప్పుడు కర్రీ అవుతుందా అనేసి. ఇప్పుడు దానిలోకి వాటర్ యాడ్ చేసుకుందామండి. వాటర్ యాడ్ చేసుకొని ఒక్కసారి మిక్స్ చేసుకోండి. ఈ వాటర్ కూడా ఎందుకంటే మష్రూమ్స్ వేసాక కొంతసేపు అలా వాటర్లో ఆ గ్రేవీలో మగ్గనిస్తే మష్రూమ్ కూడా లోపల మంచి టేస్టీ ఉండిద్ది, ఉప్పు కారం అన్నీ పట్టి. ఒకసారి మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకుని సాల్ట్ కారం అన్నీ చెక్ చేసుకోండి. ఒకవేళ సరిపోకపోతే యాడ్ చేసుకోండి. ఇప్పుడు యాడ్ చేసుకోండి. దింపే ముందు యాడ్ చేసుకుంటే కొంచెం పచ్చి స్మెల్ అనేది వస్తుంది కారంది. నాకు కొంచెం సాల్ట్ తక్కువ అనిపించి నేను యాడ్ చేశాను, సాల్ట్ యాడ్ చేసా. ఒక్కసారి మిక్స్ చేసుకుందాం. ఒక్కసారి మీరు కూడా బాదం పప్పు వేసి ఒకసారి ట్రై చేయండి అండి, చాలా టేస్టీగా ఉండిద్ది. మనందరం జీడిపప్పుతో చేస్తాం, ఒకసారి బాదం పప్పు పేస్ట్ కూడా వేసి చూడండి, చాలా క్రీమీగా ఉండిద్ది. ఇది అన్నంలోకే కాదు చపాతీలో కూడా చాలా టేస్ట్ ఉండిద్ది. నేను ఈరోజు చపాతీ కూడా చేశానండి, మా పిల్లలు చపాతీతో తినడానికి ఇష్టపడతారు. సో కర్రీ చూసారా చాలా బాగా అవుతుంది. నేను ఇప్పుడు కొత్తిమీర వేస్తున్నాను. ఒక్కసారి మిక్స్ చేసుకుంటే మన కర్రీ రెడీ అయిపోతుంది. దీనిలో మసాలా నేను వేయట్లేదండి, ఎందుకంటే స్టార్టింగ్లో మనం పేస్ట్లో బిర్యానీ స్పైసెస్ వేసాం కాబట్టి ఆ ఫ్లేవర్ మొత్తం కర్రీకి ఉండిద్ది కాబట్టి మనం స్పెషల్గా ఏమీ మసాలా పౌడర్స్ ఏమీ యాడ్ చేయవసరం లేదు. ఒక్కసారి లిడ్ క్లోజ్ చేసుకుని ఒకసారి మళ్ళీ 5 మినిట్స్ అలా మగ్గనిస్తే మొత్తం అంతా రెడీ అవుతుందండి. చూసారా కర్రీ ఎంత బాగుందో, క్రీమీ క్రీమీగా. మీరు ఏ విధంగా కర్రీ చేస్తారో నాకు కూడా షేర్ చేయండి, నేను కూడా ట్రై చేస్తాను. మన కర్రీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు చపాతీ కూడా ఫ్రై చేసేసుకుందాం. ఇప్పటికే చాలా టైం అయిపోయింది, కిడ్స్ ఆకలని అడుగుతున్నారు. చపాతీ కూడా అయిపోయాక మనం సర్వ్ చేసుకుందాం. మీకు చూపిస్తాను కర్రీ ఎంత బాగా వచ్చిందో. చపాతీ కూడా ఫ్రై అయిపోయాక ప్లేట్లో తీసేసుకుందాం. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి అండి, బాదంతో చాలా టేస్టీగా ఉండిద్ది. అలాగే మన వీడియోస్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. చపాతీ కూడా అయిపోయింది, ప్లేట్లోకి తీసుకుందాం. చూసారు కదా చాలా బాగుంది, చాలా టేస్టీ కూడా ఉంది. నా పిల్లలు కూడా చాలా బాగుందని చెప్పారు. మీరు కూడా మీ పిల్లలకి ఇలా ట్రై చేయండి. స్పైసీ ఉన్నా సరే పిల్లలు తింటారండి, ఎందుకంటే మంచి ఫ్లేవర్ ఉండిద్ది కాబట్టి వాళ్ళకు కూడా నోటికి టేస్ట్ తెలుస్తుంది.
చూసారు కదా, చాలా బాగుంది. చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ కూడా చేయండి. ఇంకా మన ఛానల్ ఇంకా మంచి ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను. మీరు చేసే ప్రతి లైక్, షేర్ కూడా మన ఛానల్కి మంచి బూస్టప్ అండి. అలాగే నాకు కూడా ఇంకా మంచి వీడియోస్ చేయాలని ఒక మోటివ్ లాగా ఉండిద్ది. నా ఈ ప్రయాణంలో మీరందరూ కూడా జాయిన్ అవుతారని కోరుకుంటూ ఇంకో మంచి వీడియోతో మీ అందరి ముందుకు వస్తాను.
See you soon.